హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఈరోజు స్వామివారి పూజ వడ్డీ వారం ఎనిమిదో వారం పూర్తి చేసుకోబోతున్నాను అనమాట. నేను ఇంకా దీపాలు పెట్టలేదు, ఏంటి ఎందుకని రీజన్ చెప్పాను కదా. ఈరోజు అయితే మొన్న అనుకోని సిచ్యువేషన్లో దేవుడి సామాన్లు సగం తోమి బయట వదిలేసాను. ఇప్పుడైతే తీస్తాను. ఇంకా అందరూ పడుకున్నారండి చక్కగా. నేను లేచినప్పటికి ఫోర్ అయిందనమాట. త్రీ థర్టీకి లేచాను. కాస్త టీ అది తాగి స్టవ్ అది క్లీన్ చేసేసి అప్పుడు ఫోర్ అయితే నేను స్నానం చేసేసరికి ఫోర్ అయ్యింది. ఇప్పుడు అన్నీ క్లీన్ చేసి ఆ స్వామివారి పూజ కోసం కూడా అక్కడ నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. తడిగుడ్లన్నీ కూడా పెట్టేశాను. ఇంకా అందరూ పడుకున్నారు, ఇంకెవరూ లేవలేదు. ఈలోపు మొన్న దేవుడి సామాన్లు సగం తుడిచి వదిలేశాను కదా, అవన్నీ ఎక్కడొక్కడైతే ఈరోజు పెట్టేసుకొని ఫస్ట్ దీపం ఇంట్లో రెగ్యులర్గా ఎలా పెట్టుకుంటానో అలా దీపం పెట్టుకున్న తర్వాత అప్పుడు లంచ్ బాక్స్లు అన్నీ రెడీ చేసుకొని అప్పుడు పూజ అయితే ప్రశాంతంగా చేసుకుందాం అనుకుంటున్నాను. స్వామివారి పూజ ఇప్పటికైతే ఎనిమిది వారాలు చాలా చాలా బాగా, ఏడు వారాలు చాలా బాగా చేసుకున్నాను. లాస్ట్ వారం ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా మీరు చూసే ఉంటారు కదా. ఇంకా ఈ ఈ రోజుతో స్వామివారిది లాస్ట్ రోజు, అంటే హారతి కర్పూరం బిళ్ళలతో స్వామివారి పూజ ఇంకా లాస్ట్ అనమాట. ఎనిమిదో వారం వడ్డీ వారం సమర్పించుకున్నాను. ప్రజెంట్ అయితే స్వామివారి పూజకు వస్తే ఆపుతాను. ఎందుకు ఆపాల్సి వస్తుంది అంటే నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది, కార్తీక మాసం వస్తుంది, ఇంకా ఎక్స్ట్రా అలా అలా పూజలు అంటూనే ఉంటాయి. అందుకని చెప్పేసి శ్రావణ మాసం కూడా కొంచెం పువ్వులు అవి దొరకడం కూడా కొంచెం కష్టము. కానీ స్వామి పూజ మళ్ళీ ఖచ్చితంగా చేసుకుంటానండి, స్వామి అనుగ్రహం ఇవ్వాలి. కానీ అయితే దాని గురించి కాదు, ఫస్ట్ స్టవ్ అది క్లీన్ చేసుకున్నాను కదా. ఇంక ఇవన్నీ కూడా గబగబా కొన్ని దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసి మెయిన్ మెయిన్ ఏవి అవసరమో అవన్నీ ఫస్ట్ అక్కడ పెట్టేసి పూజ ఎప్పుడు రెగ్యులర్గా ఎలా చేసుకుంటానో అలా పెట్టేసుకున్నాను. వారాహి మాతకు కూడా ఎందుకు అలా విడిగా రోజు వదిలేయాలి, పూజ చేసుకుందాం లలితాదేవికి వారాదేవికి అని ఒకే కుందులో ఒక సైడు రెండు ఒత్తులు పెట్టేసి దీపం అయితే పెట్టించుకున్నాను అనమాట. ఏదో ఒక ప్రసాదం పెట్టేసి నీళ్ళు పెట్టేసి ఇలాగ మనం పూజ చేసుకుందామని అక్కడ పైన అయితే ప్లేస్ అలా ఖాళీ చేసేసాను. ఇంకా రెగ్యులర్గా ఎలా దీపం పెట్టుకుంటానో కొన్ని కొన్ని ఫొటోస్ పెట్టి చేసేసాను. ఇంక మిగతావన్నీ కింద ఉండిపోయండి, అవేవి క్లీన్ చేయలేదు. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్న తర్వాత, స్వామివారి పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే వెళ్దామని అలా వదిలేసాను అనమాట. అందుకని చెప్పేసి అయితే స్వామివారి పూజ చేసుకునే విషయానికి వస్తే ఖచ్చితంగా చేసుకుంటానండి. ఇప్పుడు ఏ పూజ కూడా ఏదని కూడా మన చేతుల్లో ఏమీ లేదు, స్వామి అనుకుంటేనే మనం చేయగలుగుతాం, లేకపోతే చేయలేం. మన చేత స్వామి సేవ చేయించుకోవాలని స్వామి అనుకుంటే ఖచ్చితంగా అదైతే జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఇప్పటికైతే ఈ వారంతో స్వామివారి కాస్త ఇదైన తర్వాత నెక్స్ట్ శ్రావణ మాసం అయిపోయిన తర్వాత అప్పుడైతే స్టార్ట్ చేస్తాను. ఇంకా వెదర్ చూడండి, ఫైవ్ థర్టీ అయ్యింది. అలా మబ్బులు, చల్ల గాలి, క్లైమేట్ మాత్రం సూపర్గా ఉంది అబ్బా, చాలా చాలా బాగుంది. ఇంకా ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ ఏంటి అంటే సింపుల్గా చాలా ఈజీగా వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది క్యాబేజీ రైస్ చేస్తున్నాను అనమాట. క్యాబేజీ రైస్ ఏంటి అంటే చాలా సింపుల్ అండి, బిర్యానీ లాగే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే క్యాబేజీని ఏంటంటే నేను ఇందాక చూపించాను కదా చూపించాను కదా అలా చాకుతో కన్నా అలా గ్లాస్తో, అంటే సూదిగా ఉన్న గ్లాస్తో కొట్టుకుంటే చిన్న చిన్న ముక్కలుగా నీట్గా అవుతాయి. అందుకని అలా కట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక కళాయిలోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకోవాలి. మామూలుగా అయితే ఇది కళాయిలో చేయకూడదు, కుక్కర్లో చేసుకోవచ్చు. కాకపోతే మా కుక్కర్ చిన్నగా ఉంటుంది, మీకు అందులో కనిపించదని చెప్పేసి కళాయిలో చేసేసి అందులోకి ట్రాన్స్ఫర్ చేద్దామని అనుకుంటున్నాను. బిర్యానీ మసాలా అన్నీ కూడా స్పైసెస్ చాలా తక్కువ వేసాను. ఇప్పుడు నుంచి మన పిల్లలకి స్పైసీస్ కానీ ఏది కానీ మనకు వీలైనంత వరకు మసాలా ఫుడ్ కానీ కారం కానీ తగ్గించడానికి మనం ప్రయత్నిద్దాము. ఎక్కువ ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు నుంచి మనం అలవాటు చేస్తే వాళ్ళకి అదే అలా కంటిన్యూ అవుతుంది. ఎప్పుడో తిన్నా పర్వాలేదు కానీ అది అస్తమానం కరెక్ట్ కాదు మసాలాలు అవి ఏమి వేయడం. ఇది ఫ్రైడ్ రైస్ లాగా అనమాట, cabbage carrot sorry cabbage fried రైస్లా చేస్తున్నాను. ఇంకా ఈ మసాలాలు అన్నీ వేగిపోతే ఒక పది జీడిపప్పు పలుకులు వేసుకున్నాను. ఆ ప జీడిపప్పు బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, నేను ఇందులో కారం కూడా ఏం ఎక్స్ట్రా యాడ్ చేయట్లేదండి, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకున్నాను. మనకి వీలైనంత వరకు కారం కన్నా పచ్చిమిర్చి వాడడమే చాలా మంచిది అంట. నేను ఒక దగ్గర విన్నాను, కారం మనం ఎంతవరకు అవాయిడ్ చేస్తే అంత మంచిది అని చెప్పేసి విన్నాను అనమాట. నేను కూడా అందుకే వీలైనంత వరకు పచ్చిమిర్చిని ఎక్కువ వాడుతూ ఉంటాను. మీరు నా వంటల్లో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసి వేసుకోండి. మరీ చిన్నగా అంటే కాదు, బిర్యానీకి అయితే యాక్చువల్గా మనం పెద్ద పెద్దలుగా వేస్తాం, అలా కాకుండా చిన్న చిన్నగా వేసుకోండి. ఈ ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమాటాలు, సారీ అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిపోవాలి. బాగా వేగిన తర్వాత మనకు అల్లం వెల్లుల్లి వేసిన పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు క్యారెట్, నేనైతే క్యారెట్లు వేస్తున్నాను, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర క్యారెట్ ఉంది, మీ దగ్గర గ్రీన్ బఠానీ ఉంటే గ్రీన్ బఠానీ వేసుకోండి. నా దగ్గర గ్రీన్ బఠానీ లేవు మా ఇంట్లో, క్యారెట్ వేసాను అనమాట. యాక్చువల్గా అయితే మీకు తెలిస్తే నా రెసిపీస్ చూసినా నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది, నేను ఏవి కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తానండి, ప్రత్యేకించి నేను తెప్పించను కాబట్టి. గ్రీన్ బఠానీ లేవు, మీకు కావాలనుకుంటే గ్రీన్ బఠానీ ఉంటే బాగుంటుంది అనమాట. అక్కడక్కడన్నా మీరు కావాలనుకుంటే గ్రీన్ బఠానీ వేసుకోండి. నా దగ్గర క్యారెట్ ఉంది కాబట్టి క్యారెట్ కూడా అది చాపర్తో చిన్న చిన్న ముక్కలుగా, గుండా గుండా కాదు అలాగని ముక్కలా కాదు, అలా చేసేసి వేసుకున్నాను అనమాట. క్యారెట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను, అవి కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం అంత మగ్గనివ్వాలన్నమాట. మూత పెడితే చక్కగా మగ్గిపోతాయి ఇవన్నీ కూడా. బాగా మగ్గిపోయిన తర్వాత అందులో అప్పుడు మనం మసాలాలు అంటే కొన్ని కొన్ని సాల్ట్ కానీ పసుపు కానీ ఉప్పు కానీ కారం కానీ అవన్నీ వేసుకోవాలి. సారీ నేను అవన్నీ వేసుకోవాలంటున్నా, అలా కాదు. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత క్యాబేజీ తురుము ఉంటుంది కదా, అది నీట్గా కడిగేసి మనం ఈ పోపు పెట్టే ముందే ఒక స్టైనర్లోకి పెట్టుకొని ఉంటే కడిగేసి పెట్టు అందులో వేసామనుకోండి, వాటర్ అనేది అలా కిందకి దిగిపోతుంది అన్నమాట. ఇది కొంచెం బాగా డ్రై అయినట్టు, అంటే ఎక్కువగా వాటర్ వాటర్గా ఉండిపోద్ది. మనం చేయితో ఇలా నీటిలో నుండి డైరెక్ట్గా చేయితో వేస్తే కొంచెం కొంచెం అందులో నీరు ఉండిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా స్ట్రైనర్తో మనం కడిగేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వాటర్ అంతా దిగిపోతుంది కాబట్టి బాగా తొందరగా ఫ్రై అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి ఎంత వీలుగా ఎంత తొందరగా అవుతుంది రెసిపీ అనేది మనం చూడాలన్నమాట. అలా చిన్న చిన్న చిట్కాలతో ఇవన్నీ బాగా వేసిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టి మీడియంలో పెట్టుకుని మూత పెట్టుకోండి. ఇంకా క్యా క్యాబేజీ ఆటోమేటిక్గా తొందరగానే మగ్గిపోతుంది, అంత టైం ఏం పట్టదు. ఇందులోకి ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం పసుపు, కారం, సారీ పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని ఇవంతా చూసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా, మా కళాయి కొంచెం మా కుక్కర్ చిన్నగా ఉంటుంది మీకు కనిపించదు అని చెప్పేసి ఇంకా అది షిఫ్ట్ చేసిన తర్వాత అందులో కొంచెం బాగా వేగిన తర్వాత కుక్కర్ వేడెక్కాక ఇది పోపు అనేది వేసేస్తాము. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ మీకు ఎంతైతే కావాలో అంత రైస్ అయితే వేసుకోండి. అంత దాంట్లోకి ఉప్పు కారం అన్నీ సరిపోయేలా చూసి మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. కాస్తంత నెయ్యి వేసాను అంతేని. ఇంకా వేడి వేడి క్యాబేజీ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది అనమాట. కాస్త వేడి వేడిగా ఉంది కాబట్టి ముద్ద ముద్దగా ఉంది, కానీ తినేటప్పుడు సూపర్గా ఉంది. ఇంకా ఈలోపు ఇది చల్లగా అయ్యేలోపు ఏంటంటే ఏడు శనివారాల పూజ కోసం అయితే బియ్యం అయితే కడిగి ఆరబెడుతున్నాను అనమాట. మామూలుగా అయితే బియ్యం నేను ఎప్పుడూ కడిగి పక్కన ఉంచుకుంటాను, ఒక ఎనిమిది రో ఎనిమిది వారాలకు సరిపడేట్టు. ఈసారి అయితే సరిపోలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ కొంచెం అయితే కడిగి ఆరబెట్టాను. ఇంకా ఇవన్నీ రెడీ చేసి పిల్లలన్నీ రెడీ చేసేలోపు ఆరిపోతుంది కదా, అతను అలా వెళ్ళిపోయిన తర్వాత నేను అప్పుడు మిక్సీ పట్టుకుందాం అని చెప్పేసి అవన్నీ ఈలోపు ఆరబెట్టాను అనమాట. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ అయిపోయింది, వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు స్వామివారి పూజ అయితే ఎనిమిదో వారం స్టార్ట్ చేశానండి. ఈ వారం స్వామివారి గులాబీ పువ్వులు అయితే ఎంత బాగున్నాయో తెలుసా. ఇంకా స్వామి కోసం అయితే తీసుకున్నాను, మా అమ్మగారు అయితే తీసుకొచ్చారు, మా అమ్మ తీసుకొచ్చింది, ఇంకా తీసుకున్నాను అనమాట. స్వామికి ఎప్పుడు ఈరోజు నేను ఏం చేశానంటే సేమియా చేశాను, చలిమిడి, వడపప్పు, పానకం, అరటిపండు, పాలు, తాంబూలం రెగ్యులర్గా ప్రతి వారం ఎలా రెడీ చేసుకుంటానో అలాగే రెడీ చేసుకున్నానండి. అలాగే స్వామివారికి కూడా నేను ఇంకా ముందు చెప్పడం మర్చిపోయిన, ఆ రెసిపీ చేసేటప్పుడు కరెంటు కూడా పోయిందన్నమాట, అందుకే వెలుతురు కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కాస్త అడ్జస్ట్ అవ్వండి. ఇంకా స్వామి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా గోవిందనామాలు ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్నాను యథావిధిగా. ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేసుకొని ఆ తర్వాత గోవిందనామాలతో స్వామివారికి ఇక్కడ పూజ అయితే పువ్వులతో చేసుకుంటున్నాను. పువ్వులు అయినంత వరకు పువ్వులతో చేసి ఆ తర్వాత నుంచి కుంకుమ పూజ చేసుకుందాం అనుకుంటున్నాను అన్నమాట. కుంకుమలు అక్షంతలు వాటితో కలిపి ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరం చదివేసిన తర్వాత, సారీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదివేసి బిళ్ళలతో పూజ చేస్తాం కదా, హారతి కర్పూరం బిళ్ళలతో పూజ చేసిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే లక్ష్మీదేవి అష్టోత్తరం ఉంటుంది కదా, లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదవాలి. మనం వెంకటేశ్వర స్వామి ఏ పూజ చేసినా ఈ మూడు కంపల్సరీగా అండి. లక్ష్మీదేవి అష్టోత్తరం, అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, అలాగే ఇదేంటంటారు గోవిందనామాలు, ఇవి ఖచ్చితంగా చేయాలి. లేదు మీకు ఇన్కేస్ చదవడం రాదు, చదివితే తప్పులు వస్తాయని అనుకుంటే చక్కగా సెలవు వేసుకోండి. కొంతమందికి చదవడం వచ్చినా కూడా అష్టోత్తరం కానీ ఏదైనా అది చదువుకుంటూ పూజ చేయడం కొంచెం కష్టం అనిపిస్తుంది, దాని మీద శ్రద్ధ పెట్టలేము అనమాట, స్వామి మీద శ్రద్ధ పెట్టలేము. అందుకని చెప్పేసి కొంతమంది ఏంటి అంటే సెల్లో పెట్టేసి పూజ చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే అవి చే చెయ్య అరచేతి దాని పైన వేసుకొని స్వామివారి అష్టోత్తరం అంతా చదివితే మళ్ళీ ఒక్కొక్కటిగా వేస్తారు. అందులో రెండోదాన్ని నేనే అనమాట. ఎలా అంటే స్వామివారికి ఏదైనా పెట్టుకున్నాను అనుకోండి, పువ్వులు అనుకోండి, పువ్వుల మీద చేయి పెట్టి గోవిందనామాలు చదివేస్తాను. అదే హార్ట్ కర్పూరం బిళ్ళలు అనుకోండి, దాని మీద చేయి పెట్టి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదివేస్తాను. ఇలా చదివితే స్వామికి పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా అవి నూట ఎనిమిది ఉంటాయి కదా, అప్పుడు ఓం నమో నారాయణాయ అని కానీ, ఓం గోవిందాయ అని కానీ, ఓం నమో వెంకటేశాయ నమః కానీ అనుకొని మళ్ళీ ఆ బిళ్ళలు వేస్తాను అనమాట. ఇలా పూజ అయితే చేసుకుంటాను. స్వామికి కానీ అమ్మవారికి కానీ ఎవరికైనా నిండుగా ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఫస్ట్ అయితే ధూపం వేసుకొని చక్కగా పూజ అయితే చేసుకొని స్వామికి ఏ ఏ ప్రసాదాలు పెట్టారో అవన్నీ సమర్పించుతాను అనమాట. ఇంకా స్వామి పూజ ఈరోజు అయితే చాలా చాలా బాగా చేసుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం క్లైమేట్గా కూల్గా ఉన్నా కూడా అప్పటికైతే బాగుందన్నమాట. అంటే ప్రశాంతంగా చక్కగా పూజ అయితే చేసుకోగలిసాను. ఇంకా ఇన్ని రోజులకి ఈ సారి స్వామివారి పూజ చేసినట్టే నాకు అస్సలు అనిపించలేదండి. ఎలా చేశానంటే ఆడుతూ పాడుతూ అన్నట్టు అయిపోయింది అనమాట. ఎనిమిది వారాలు కూడా నాకు అస్సలు తెలియలేదు. ఫస్ట్ ఒకసారి నేను వెంకటేశ్వర స్వామి వ్రతం చేసేట అదే ఎడిసిన వారి వ్రతం చేసేటప్పుడు మాత్రం ఇంచుమించు ఒక పూ ఒక ఎనిమిది వారాలు నాకు దగ్గర దగ్గర సంవత్సరం పడ్డాయన్నమాట. ఎంత స్వామి నాకు పరీక్షించారంటే ఆ టైం అప్పుడు వారం తప్పి వారం, వారం తప్పి వారం అలా ఏదో సంథింగ్ ఆటంకంగా ఉండేది. మాకు షాప్ ఉండేదిలేండి. అది కూడా నేను ఎలా మొక్కానంటే ఉపవాసం మొక్కాను అనమాట. చాలా కష్టంగా చేశాను. ఆ ఉపవాసం టైంలోనే నేను పుట్టప సారీ ఇక్కడికి తిరుపతి వెళ్ళాల్సి వచ్చింది. తిరుపతి, శ్రీకాళహస్తి ఇవన్నీ చూసినప్పటికీ మాకు కరెక్ట్గా నాకు శనివారం పడింది. ఆ రోజు ఏమీ తినకూడదు. ఇంకా ఆ రోజంతా శ్రీకాళహస్తి కానీ కాణిపాకం కానీ ఇవన్నీ కూడా నేను ఉపవాసంతోనే చూశాను, దర్శనం చేసుకున్నాను. అలాగే పళ్ళుతోని జ్యూస్తోని అలా అప్పుడైతే గడిపేశాను అనమాట. ఆ రోజు నైట్ నేను ట్రైన్ ఎక్కాను. మేము ఎక్కా అమ్మ, నేను, మా చెల్లి, మా మరిది, ఇంకా అందరం మా మూడు ఫ్యామిలీలు మా అన్నీ అందరం కలిసి ఎక్కామన్నమాట. ఆ రోజు నైట్ కూడా నేను అరటిపళ్ళు తినేసే ఉండిపోయాను. మరుసటి రోజు మార్నింగ్ అయితే ఇతను వెంట వెంటనే టిఫిన్ తీసుకున్నారనమాట. నేను అంత ఏం తినలేదు, అంత జర్నీలో ఉండి కూడా అని చెప్పేసి నాకు వెంటనే మనకి రాజమండ్రి దగ్గర టిఫిన్స్ వస్తాయి కదా, అక్కడ తీసుకుని ఫస్ట్ నాకు తినేమన్నారు. నేను తినేసాను. అంటే ఆసారి మాత్రం స్వామి నాకు బాగా పరీక్షించారండి. ఇంక అప్పటి నుంచి స్వామి పూజను ఎలా చేస్తానో, ఎలా అతను జరిపించుకుంటారో అతనికి నాకు బాగా నమ్మకం అనమాట. ఇంకా ఎక్కువగా ఎందుకో అతని సే ఎక్కువగా ఏదో రకంగా అతను పూజ చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకే ఏదో రకంగా వెంక వెంకటేశ్వర స్వామి పూజ చేస్తూ ఉంటాను. అతను అలంకార ప్రియులు కాబట్టి నాకెంతవరకు వీలైతే, నాకు ఎంతవరకు స్తోమత ఉంటే అతనికి అంత అందంగా రెడీ చేయడానికైతే చూస్తూ ఉంటాను అనమాట. ఈ వారం స్వామి పూజలు ఎలా చేశానో అబ్బా నాకే తెలియలేదు, ఎలా గడిచిపోయింది ఎనిమిది వారాలు నాకే తెలియలేదు, అంత బాగా అయిపోయింది. ఇంకా మళ్ళీ నేను చెయ్యాలి చేయకూడదు అనేది నా చేతుల్లో ఏం లేదండి. స్వామి నా నా సేవ చేసుకొని నాకు అదృష్టం ఇస్తే ఖచ్చితంగా నేను మళ్ళీ చేస్తాను. అతను నాకు అదృష్టం అయితే ఇవ్వాలి. ఏ వరకు ఎంతవరకు అయితే నేను ఏ కోరిక మేరకు అయితే పూజ చేసుకున్నానో చెయ్య చేశానో అది నాకు వెంటనే స్వామి నిరూపించారు కూడా. అది చెప్పచ్చు తీరిపోయింది కాబట్టి నేను చెప్పవచ్చు అనుకో నేను చెప్తున్నాను.
అమ్మవారి పండుగ అయిపోయిన తర్వాత చెప్పాను కదా, నాన్న కొంచెం సీరియస్ అయ్యింది, ఒంట్లో బాగాలేదు. కానీ నాకు వెళ్ళడానికైతే అవ్వలేదు. అమ్మ ఇప్పుడే వచ్చావు, ఇప్పుడే వెళ్ళావు కదా, మళ్ళీ ఏమొస్తావులే వద్దులే, రమ్య ఉంది కదా చూసుకుంటా అంటే మా చెల్లి అనమాట చూసుకుంటుందిలే అంది. అందుకని చెప్పేసి నేను వెళ్ళలేకపోయాను. మా అమ్మ వద్దు అనడం, ఇంకా మా మా చెల్లి మా మరిది ఉన్నారు కదా చూసుకుంటారులే, ప్రాబ్లం లేదు, బాగానే ఉన్నారు నాన్న అనడం. అప్పుడు మా నాన్నకు ఒంట్లో బాగాలేనప్పుడు అప్పుడు స్వామికి అయితే మొక్కుకున్నాను. మీకు ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పాను, మళ్ళీ ఎండింగ్లో చెప్తున్నాను అనమాట. అప్పుడు మొక్కుకున్నాను, తండ్రి మళ్ళీ వారం కల్లా మా నాన్న అంటే హాస్పిటల్ అడ్మిట్ చేయమన్నారు, అంతవరకు రాకుండా చక్కగా రికవర్ అయిపోయి బా ఎప్పుడు ఉండేటట్టు మనిషి అలా ఉంటే కనుక ఖచ్చితంగా మీ పూజ నేను చేసుకుంటాను తండ్రి, అలాగే మూడు వారాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తానని కూడా మొక్కాను. అంటే అనుకోగానే స్వామి నాకైతే ఆ నాన్న వెంటనే రికవర్ అయ్యారు, చక్కగా ఉన్నారు, బాగా ఉన్నారనమాట. వెంటనే మళ్ళీ వారం కల్లా నాన్న అయితే పర్ఫెక్ట్గా తయారైపోయారు. కొంచెం నీరసం అనేది ఉంటుందండి, అంత సీరియస్ అయినప్పుడు కొంచెం కొంచెం నీరసాలు ఇవన్నీ ఉంటాం, మనం అట్లా లేచిపోవాలంటే లేచిపోలేము కదా. కానీ నాకైతే స్వామి నాకు నిదర్శనం చూపించారు. అలాగని చెప్పేసి డబ్బులు రావాలి వాళ్ళ గురించి వీళ్ళ గురించి కోరుకోను. ఎప్పుడు నాకు ఏదైనా కష్టం వస్తే దాన్ని గట్టెక్కించమనే కోరుతాను అనమాట. ఇన్ కేస్ నాకు కొన్ని ప్రాబ్లం కొన్ని సమస్యలు ఉన్నా కూడా దాని గురించి కూడా నాకు రాదు స్వామి. అంటే కొన్ని ఉన్నా కూడా మొ అనుకుంటాను ముందు దండం పెట్టుకుందాం అలాగే ఇలాగ అని చెప్పేసి. కానీ నేను పూజలో కూర్చొని చేసుకునే సరే అవేవి నాకు గుర్తురావు, కొంత లాస్ట్లో గుర్తొస్తాయి అన్నమాట. ఖచ్చితంగా నాకు కొన్ని విషయాలు నేను చెప్పుకుంటాను స్వామికి, ఎంత కష్టపడుతున్నాను స్వామికి చెప్పుకుంటాను, చెప్పుకోనని కాదండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ అవుతుంది ఏంటంటే ఎలా అవుతుందంటే మనుషులకు చెప్పేదానికన్నా దేవుడికి చెప్పుకోవడమే బెస్ట్ అని అనిపిస్తుంది. మనుషులకు చెప్పి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క మెంటాలిటీలో ఉంటారు. మనకు బాగా తెలిసిన వాళ్ళైనా కూడా మనం చెప్పే తీరు బట్టో లేకపోతే మనకు కొన్ని సిచ్యువేషన్ బట్టో వాళ్ళు మారిపోతూ ఉంటారనమాట. ఎప్పుడు ఒకేలా ఉండాలంటే ఏది కూడా మన మనసులో ఉన్నది ఎవరికి చెప్పకూడదని నాకు అర్థమైంది. ఎప్పుడు ఒకేలా ఉండాలి అంటే నేను నైంటీ పర్సెంట్ నా యాటిట్యూడ్ ఎలా ఉంటుంది అంటే, అంటే నా గురించి నేను చెప్పుకోవడం అని కాదు, నేను హ్యాపీనెస్ ఎవరికైనా షేర్ చేస్తాను కానీ బాధను మాత్రం ఎవరికి షేర్ చేయనండి. ఎంతవరకు వీలైతే అంతవరకు నేను దాచుకోవడానికే చూస్తాను. ఒక ఒక విషయంలో నవ్వుతారు నలుగురు, హ్యాపీగా ఫీల్ అవుతారు, దానివల్ల వాళ్ళు కొంచెమైనా హ్యాపీగా ఉన్నారంటే కనుక ఖచ్చితంగా ఆ రకంగా నాకు ఎంతవరకు వీలైతే కనుక అంతవరకు నేను ఎవరికైనా హ్యాపీనెస్గా ఉంచాలని చూస్తాను అనమాట. ఏ విషయం అయినా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లైఫ్ అయిన తర్వాత కొంచెం అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి, కొన్ని ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఏది కూడా నేను బయట వ్యక్తి నాకు జాలి చూపించినా ఇలాగ అయిపోయిందా అలాగ అయిపోయిందా అన్నా నాకు నచ్చదండి. అతనికి నచ్చదు, నాకు నచ్చదు. మెయిన్ ఏంటంటే మనం ఎవరి దగ్గరికి వెళ్ళాము, సమ్ ప్రాబ్లం ఉంది మనకి అంటే వాళ్ళు మరిపించడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు సపోజు ఏదో సిచ్యువేషన్ అయ్యింది, వాళ్ళ దగ్గరికి వెళ్ళాం, వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ డిప్రెషన్ నుంచి వాళ్ళు బయటపడడానికి మనం చూపించాలి తప్ప మనం తిరిగి వెళ్ళి దాన్ని గుర్తు చేయకూడదు. అది నా పాలసీ. నేను ఏదైనా స్వామికి చెప్పుకుంటానండి. ఎన్ని పూజలు చేస్తానంటే అమ్మ గురించి అవ్వచ్చు, నాన్న గురించి అవ్వచ్చు, వివే అదే మా అన్నయ్య గురించి అవ్వచ్చు, మా చెల్లి గురించి అవ్వచ్చు, ఇతని గురించి అవ్వచ్చు, నేను దేవుడితోనే చెప్పుకుంటాను, ఇంకెవ్వరితోనే చెప్పను. కొన్ని కొన్ని విషయాలు ఇతనితో కూడా కూడా చెప్పకుండా స్వామికి చక్కగా చెప్పుకుంటాను అనమాట. అందుకు స్వామికి నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటాను, పూజలు కూడా చేస్తూ ఉంటాను. ఈరోజు రెసిపీస్ అయితే చూశారు కదా మీరు. అమ్మో చాలా చాలా పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుతాను కదా, కానీ నా ఫీలింగ్స్ అయితే ఇలాగే ఉంటాయి అన్నమాట. ఏది కూడా నేను అలాగే ఆలోచిస్తాను. నా వరకు అది మీకు ఎంతవరకు నిజం అనుకుంటారో ఎంతవరకు అబద్ధం అనుకుంటారో అది మీ ఇష్టానికే వదిలేస్తున్నాను. ఇది నా ఫీలింగ్ ఇలా ఉంటుందన్నమాట. ఎవరికైనా సాడ్ కన్నా హ్యాపీనెస్ పంచాలి. చాలామంది అనుకుంటారు బాధను చెప్పుకుంటే తీరిపోతుంది చెప్పేసి బరువు తగ్గిపోయిందని అనుకుంటారు. కొంతమంది దాన్ని మన గురించి మంచిగా ఆలోచించిన వాళ్ళు మంచిగా ఆలోచిస్తారు. కొంతమంది ఏంటంటే దాన్ని అలుసుగా చూసుకొని వేరే రకంగా వేరే రకంగా మనం ఇది చేయాలని చూస్తారన్నమాట. ఆ అవకాశాన్ని మనం ఎందుకు ఇవ్వాలని కొన్ని రకాలుగా నేను కొంత ఇది అవ్వను. అయితే ఈరోజు రెసిపీ విషయానికి వస్తే ఇంకా తెల్లుల్లిపాయ కారం అనమాట, తెలంగాణ స్పెషల్. ఎప్పటి నుంచో అడుగుతున్నారండి చేయమని. కాకపోతే నాకు బద్ధకానికి, నాకు వలాలి కదా తెల్లుల్లిపాయలు అనేది, వల్లడానికి బద్ధకానికి తెల్లుల్లిపాయలు లేవు అది ఇదని చెప్పుకుంటూ వచ్చాను. ఇంకా చచ్చినట్టు నిన్నైతే తీసుకొచ్చారు. ఎప్పుడు చేయమన్నా లేవు లేవు అంటున్నావు కదా, ఇగో తెచ్చాను బోల్డు, ఖచ్చితంగా చేయన్నారు. ఇప్పుడు నాకు తప్పించుకోవడానికి వేరే ఆప్షన్ లేదనమాట. చచ్చినట్టయితే చేశాను అనమాట. చేసే చేసేదైతే కాస్త ఎక్కువగా చేశాను, ఇంకెందుకు పని అయిపోద్దని చెప్పేసి. ఇంకా ఈరోజు రెసిపీ అయితే టమాటా పెసరపప్పు. మీకు తెలుసు పూజలు చేస్తే ఖచ్చితంగా నేను పప్పులే తింటాను, అది పెసరపప్పే తీసుకుంటాను, కందిపప్పు అయితే అస్సలు ముట్టుకోను. అది ఇక బీరకాయ పెసరపప్పు అవ్వచ్చు, ఆనపకాయ పెసరపప్పు, ఆనప సారీ ఆనపకాయ పెసరపప్పు తినకూడదు కాబట్టి టమాటా పెసరపప్పు. అలా ఈ వంట చేసుకుంటూ ఇంకా ఉదయం అయితే కొన్ని కొన్ని పెట్టేసి వదిలేసాను కదా, కొన్ని పెట్టలేదు కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేసేసి అక్కడ ఎక్కడక్కడ సర్దేశాను అనమాట. ఇంకా ఏమో ఉదయంకి ఇప్పుడు తేడా చూసారా, ఉదయం పెట్టేటప్పుడు కొంచెం బోడిగా అనిపించింది, ఇవన్నీ పెట్టేసరికి ఇప్పుడు నిండుగా అనిపించింది అనమాట. చాలా అది నాకు ఇలా ఉంటే నాకు ఇష్టం. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత కాస్త కొంచెం అటు ఇటు తిరిగి పిల్లల్ని స్కూల్ నుంచి తేడానికి వెళ్ళే ముందు నా డ్యూటీ అయితే నేను చేశాను. నా రెగ్యులర్గా బట్టలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎవరి వాళ్ళకి ఇచ్చేసి నేను ఇంకా బట్టలు అపార్ట్మెంట్ నుంచి తీసుకుని ఎప్పుడు మీకు ఏదో షేర్ చేసుకోలేదు మీతోని, ఇప్పుడైతే షేర్ చేసుకుని అపార్ట్మెంట్లోకి అయితే లిఫ్ట్లోకి వెళ్ళానండి. దిక్కుమాల లిఫ్ట్లో లైట్ లేదు ఏం లేదు, చిన్న డల్ లైట్ పెట్టారు, అందుకే అలా ఉందన్నమాట. కాకపోతే ఫ్యాన్ కూడా లేదు. ఇంకా బట్టలు అయితే తీసుకొని ఇంక ఇంటికి రిటర్న్ అయిపోతున్నాను. పిల్లల్ని స్కూల్ని తీసుకొచ్చి రిటర్న్ అయిపోయి అక్కడ నేను కోపం అవుతున్నాను అనమాట. లైట్ అయినా ఉండాలి కదా కాస్త పెద్దగా అని చెప్పేసి ఇవి తీసుకొని ఇంటికి వెళ్ళి కాస్త డ్రెస్ మార్చి ఇంకా శివామ అని చెప్పేసి మళ్ళీ వచ్చి ఇంకా కొంచెం బయటకు వస్తే మళ్ళీ ఆంటీ కాల్ చేస్తారు, సంధ్య నేను మర్చిపోయాను మళ్ళీ రా అని చెప్పారు. అందుకని మళ్ళీ వెళ్ళి కానీ లిఫ్ట్లో పెట్టండి అంటే నేను తీసుకుంటానని చెప్పాను. అందుకే లిఫ్ట్ దగ్గర వెయిట్ చేస్తున్నాను. ఇంకా సాయంత్రం దీపం పెట్టడానికి నాకు అవ్వలేదండి. ఎందుకు రీజన్ అనేదంటే మా ఫ్లోర్లోనే మా ఇంట్లోనే ఒకరు చనిపోయారు.
అది తెలిసి ఇక్కడే ఉంటున్నాం కాబట్టి మళ్ళీ దీపం పెట్టడం కరెక్ట్ కాదు, అటు నుంచి పైకి వస్తాం అదంతా మైల్లా ఉంటుంది అని అంటే బాడీ అయితే రాలేదు రాలేదు కాకపోతే అది తెలిసింది. ఇక్కడే కొంచెం వాళ్ళ చుట్టాలు రిలేటివ్స్ అందరూ తిరుగుతున్నారు. ఇంకా దీపం పెట్టడం కరెక్ట్ అంటే సిక్స్ అయిపోయింది, ఇంక దీపం పెట్టడం కరెక్ట్ కాదు, ఇంకా వస్తున్నారని చెప్పేసి నేను ఇంక దీపం పెట్టకుండా జస్ట్ అగరబత్తి వెలిగించి స్వామికి కది హారతి ఇచ్చి కదిపేసి పూజ అంతా తీసేస్తున్నానండి. అంటే యాక్చువల్గా అయితే నేను రేపు ఉదయం స్నానం చేశాక తీస్తాను, లేదంటే నైట్ అన్నీ పడుకునే ముందేనే తీస్తాను. ఇంకా తప్పని సిచ్యువేషన్లో స్వామికి అయితే ఎనిమిదో వారం ఇలా పూజ అయితే చేసుకొని తీసేస్తున్నాను అనమాట. ఎత్తేస్తున్నాను. ఇంక ఈ పూజ అంతా ఎత్తేసి ఇంకా సైడ్ని పెట్టేసి రేపో లేకపోతే రేపైతే అవ్వదు, ఎల్లుండి ఎప్పుడో బీచ్లో కానీ పూల మొక్కల్లో కానీ ఇవన్నీ కలిపేస్తాను. ఇంకా ఆవుకు పెట్టడానికి కూడా నాకు హోప్ లేదు ఈరోజు, ఎందుకంటే కింద వాళ్ళందరూ ఉంటారు కాబట్టి. ఇంకా ఈరోజు పూజ అయితే వడ్డీ వారం ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఇంతవరకు అయితే స్వామి చేయించుకోగలిసారు. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.